దుర్గి మండలం కంచరగుంట గ్రామంలో సోమవారం మధ్యాహ్నం విద్యుత్ షాక్తో ఎద్దు మృతి చెందిన సంఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల ప్రకారం ఎద్దు యజమాని మాదాసు గోపయ్య కంచరగుంట గ్రామ నివాసి. ఎద్దు ఖరీదు సుమారుగా ఎనభై ఐదు వేలు అంచనా. కరెంటు ఎల్పర్లకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఎల్పర్ రాజు విధులు నిర్వహిస్తుండగా ఈ దుర్ఘటన జరిగిందని అనుకుంటున్నారు. మాదాసు గోపయ్య ఎద్దు మృతి చెందగా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఎస్ఐ సుధీర్ కుమార్ కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఏ పార్టీ వారైనా శుష్క వాగ్దానాలు చేస్తూ ప్రజలను, రైతులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. పాలకులు, నాయకులు కల్లబొల్లి మాటలు చెప్పి కాలం వెల్లబుచ్చుతున్నారని అన్నారు. ప్రజలు పాలకుల మాటలను గమనిస్తూనే ఉంటున్నారన్నారు. గత ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలు చేసి మోసం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం కూడా అలాగే చేస్తే మిమ్మల్ని కూడా ప్రజలు ఇంటికి పంపిస్తారని అన్నారు. జల సాధన సమితి నిర్వాహకులు కుర్రి పున్నారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన జీవో నెంబర్ ఐదు వందల ఇరవై మూడును విడుదల చేసిందన్నారు. ప్రాజెక్టు నిర్మాణము ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు కాగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాల్లో సాగు చేస్తామని ప్రకటించారు. కానీ దానివలన అన్ని మండలాలకు నీరు అందదని భావించి దాన్ని మరలా పరిశీలించి ఎనభై నాలుగు వేల ఐదు వందల ఎకరాల వరకు పొడిగించారు. దీనివలన బొల్లాపల్లి, వెల్దుర్తి, దుర్గి మండలంలో నీరు అందే అవకాశం ఉందన్నారు. ప్రాజెక్టు నిర్మాణం చేయటానికి ఇంకా పర్యావరణం కోసం పర్మిషన్ తీసుకోవాలని తెలుస్తోంది. cm chandrababu Naidu చొరవ తీసుకుని భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడి నిర్మాణానికి కావలసిన పర్మిషన్లను తెప్పించి వెంటనే ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని palnadu ప్రాంత ప్రజలు, రైతులు కోరుకుంటున్నారని జలసాధన సమితి నాయకులు తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో వేముల అంకారావు, వి గణేషు, వి శాంతప్రసాదు, బత్తుల బాలవీరయ్య, చెల్లా మణికుమారు, కాల్వ శివయ్య, చిట్టిప్రోలు అమరేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని గంటలకు జరిగిందండి ఇది?
పన్నెండున్నర కాడ జరిగిందయ్యా, ఇంతవరకు రాలేదు.
ఉమ్.
అదే స్టేషన్కే, స్టేషన్కే బాబాయ్ అనేది కూడా,
పన్నెండున్నర కాడ చచ్చిన ఇంతవరకు రాకపోతే
స్టేషన్కి అనేది బాబాయ్ కూడా.
నిదానం మాట్లాడుకుంటూ పోతున్నా. స్టేషన్ పోతే వాళ్ళు కూడా పిలిపిస్తాడు, వాడు రాజుగాడు వస్తాడు, మొత్తం వస్తాడు. ఈఆర్ఓ ఫోన్ చేసా, ఈఆర్ఓ రావట్లేదు.
స్టేషన్కే.
వాడు కూడా ఎందుకు రాడు చూద్దాం. బాగా తరుచుకోవడం దేనికన్నా కొద్దిగా నిదానం మాట్లాడుకుంటూ బాధ బాధ ఉండదులే, బాధ లేకుండా ఉండదు.
గోపయ్యానా కట్ట గోపయ్య లాగలే ఏం లేదు ఆడ.
రాము సుబ్బారావు వెళ్తున్నా మరే.
ఆ, ఉమ్, వస్తాను, నేను వస్తాను బా. అన్నా, ఇది
కరెంటు తగిలి చనిపోయిందండి.
అరకపోయి వచ్చిందా?
ఇప్పుడు పొయ్యి వస్తుంటేనే కరెంటు తగిలి చనిపోయింది.
ఆ. ఎంత పడుద్ది అన్న ఎద్దు?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేల. నీ పేరేం పేరన్నా?
మాదాస్ గోపయ్య.
మాతాసు గోపాల గోపయ్య.
గోపయ్య.
మరి కరెంటు వాళ్ళకు ఫోన్ చేయలేదా?
చేసాము. ఇప్పుడు మూడు గంటలు అవుతున్నా కూడా వాళ్ళు ఇంత మటుకు ఆ, అందుబాటులోకే రాలే.
ఉమ్, మరి సమస్య ఈ తీగలు ఈ మొత్తం ఈ
ఇదివరకు నాలుగైదు తడవలు కూడా జరిగినాయి ఇదే టైప్లో.
ఉమ్,
వాళ్ళు ఏమో ఏం పట్టించుకోకుండా మెలకుండా ఊరుకున్నారు.
ఉమ్,
ఇంకా కాదని నేను ఇప్పుడు చర్య తీసుకోవాలనే దీన్ని పట్టుకున్నా.
ఉమ్,
ఇలాంటి వర్కులు ఎత్తుకొని కూడా వెళ్ళిపోయేవాడిని.
ఉమ్,
ఇది అందరికి తెలియాలి, రెండవసారి ఎవరికైనా జరగకూడదని.
ఉమ్. ఉమ్.